రే నల్లారి రమేష్, నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేంత మొగనివేరా? నువ్వు మా జేసీ ప్రభాకర్ అన్ననే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేంత మొగనివేరా నువ్వు? రే నువ్వు మా అంబికా లక్ష్మీనారాయణ అన్నకు పది లక్షల రూపాయలు డబ్బులు బాకీ ఉన్నావురా నువ్వు. సాక్ష్యం నేనేరా, నా ముందరే నువ్వు డబ్బులు తీసుకొని పోయేది. రే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మా ప్రభాకర్ అన్న కన్ను ఎర్ర చేసినారనుకో జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ఎక్కడ ఉండవు. నోరు ఎప్పుడు ఎంత అదుపులో పెట్టుకొని మాట్లాడితే అంత బాగుంటుంది. నువ్వు ఏ స్కాలర్షిప్లు కూడా ప్రతి ఒక్కరితో రెండు వందల రూపాయలు వసూలు చేసుకొని బతికినావు. నీ క్యాడర్ ఎంతరా? శ్రీరామ్ సిక్స్ లో చిన్న ఉద్యోగి. అలాంటి నువ్వు మా ప్రభాకర్ అని మాట్లాడంత మొగడు నువ్వు? ఎప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. నీ మీద వాహనాలు దొంగతనం కేసులు, నీ తమ్ముని మీద నీ మీద రెండు కేసులు ఉన్నాయిరా, అవి కూడా చూసుకో. ప్రజాస్వామ్యం మాట్లాడాలంటే అది విలువే ఉండాలా, నీలాంటి వాళ్ళకి అది ఉండాలి. అది జాగ్రత్త. నీవు women rights women rights chairman అని చెప్పి ఉద్యోగాలు ఇప్పిస్తానని ఎంతమందిని మోసం చేసినావో అందరికీ తెలుసు. వాళ్ళ కుటుంబాలు రోడ్లు మండాయి నీ గురించి. వాళ్ళందరినీ నీకు తొలకొచ్చి చూపిమన్నా చూపిస్తా అందరికీ. ఎంతమందిని నాశనం చేసినావో తెలుసా? ఉమెన్ రైట్స్ ఉమెన్ రైట్స్ అని అడ్డం పెట్టుకొని ఒక ఇద్దరు నా ముగ్గురు ఆడపిల్లలను కూడా నాశనం చేశాను. అది కూడా మాకు తెలుసు. పేర్లు కూడా ఉన్నాయి, అన్ని అన్ని నీట్గా చెప్తాం, అన్ని నీట్గా ఉంటాయి దీంట్లో. అలాంటి వానివి నువ్వు మా ప్రభాకర్ రెడ్డి అన్న మీద మాట్లాడేంత దమ్ముందరా నీకు? మొగనాడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నీకు హక్కుందా? జాగ్రత్త కొడక, నువ్వు నువ్వు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎవరితో మాట్లాడుతున్నావు ఏమి కదా తెలియదా నీకు? జాగ్రత్త కొడక నువ్వు.